ఇక బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం వద్ద హడావుడి చే చోటు చేసుకుంది. ఇక మాజీ మంత్రి కేటీఆర్ ఈరోజు విచారణకు హాజరయ్యారు. ఇక పిఎంఎల్ఏ, ఇక Prevention of Money Laundering Act ఆయన మీద విధించారు. ఇదే ఈ ఫార్ములా రేస్ కేసులో నిధులు అవకతవకలు జరిగాయి అనే కోణంలో ఆయన మీద ఇదే చట్టాన్ని అమలు చేస్తూ ఆయన మీద కేసు కూడా నమోదు చేసిన పరిస్థితి. ఇదే అంశంలో ఈడీ కేటీఆర్ని విచారించేందుకు కూడా ఆయనకు నోటీసులు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎట్టి ఎట్టకేలకు ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఇదే అంశం పట్ల క్వాష్ పిటిషన్ వేశారు. దీన్ని హైకోర్టు తిరస్కరించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో హైకోర్టు తెలంగాణ హైకోర్టు ఏకీభవిస్తున్నాము, కొత్తగా చెప్పే తీర్పు ఏం లేదని చెప్పి ఆయన వేసుకున్న క్వాష్ పిటిషన్ కూడా కొట్టివేసిన సంగతి మనకు తెలిసిందే. ఇక ఈ నేపథ్యంలోనే అదే పిటిషన్ని కేటీఆర్ తరఫు లాయర్ వెనక్కి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఆయనకు తప్పనిసరిగా ఈడీ ముందు హాజరు కాని పరిస్థితులు తలెత్తాయి. మొత్తానికి ఏం జరిగింది? ఇక ఈ ఫార్ములా రేస్ కేసులో యాభై ఎనిమిది కోట్ల నిధులు ఏ దేశానికి పంపించారు, ఏ చట్ట ప్రకారం పంపించారు, దీనికి ఆర్బీఐ అనుమతి ఉందా? ఈ కోణంలోనే ఈడీ విచారిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఈడీ కనుక ఆమోదయోగ్యమైన సమాధానం కేటీఆర్ నుంచి కనుక రాకపోతే కేటీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉందనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ రోజంతా మొన్న ఏసీబీ కూడా సుమారు ఏడు గంటల పాటు ఇదే కేసులో కేటీఆర్ని విచారించిన పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ Prevention of Money Laundering Act కింద అర ఈ నోటీసులు ఇచ్చిన ఈడీ ఏం తేలుస్తుంది, ఇందులో నిజంగానే మనీ లాండరింగ్ చట్టాన్ని అధిగమించారా అనే కోణంలో కూడా ఈడీ విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి కేటీఆర్ ఏం చెప్తారు, కేటీఆర్ ఆమోదయోగ్యమైన సమాధానాలు ఈడీకి వినిపిస్తారా, లేకపోతే ఎలాంటి ఫార్ములా, ఎలాంటి నిబంధనలు ది ఈ మనీ లాండరింగ్ విషయంలో ఈ యాభై ఎనిమిది కోట్ల రూపాయల విషయంలో ఆయన అనుసరించారు అనే కోణంలో కూడా ఆసక్తి నెలకొంది. ఈ విషయం ఇలా ఉంటే ఇక మాజీ మంత్రి హరీష్ రావు ఢిల్లీ చేరుకున్నారు. ఆయన ఢిల్లీలో ఏం చేయబోతున్నారు, ఎవరిని కలుస్తున్నారు? ఇదే కేసులో కేటీఆర్ కేసులో ఆయన ఇంకా ఉన్నతాధికారులను, బీజేపీ మంత్రులను, కేంద్ర మంత్రులను కలుస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మరొక కోణంలో ఆయన కేంద్ర మంత్రి అమిత్ షాను కలుస్తారు హరీష్ రావు అనే అంశం పట్ల కూడా లోతైన చర్చ అయితే జరుగుతోంది. ఇక్కడ రాష్ట్రంలో మాత్రం కేటీఆర్ విచారణ సందర్భంగా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులను అదుపులోకి తీసుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. మొత్తానికి ఈ రోజంతా దాదాపు ఐదు ఆరు గంటలు ఈడీ కేటీఆర్ని విచారించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆయన మళ్ళీ రేపు కూడా సా ఆమోదయోగ్యమైన సమాధానాలు రాకపోతే రేపు కూడా కేటీఆర్ని విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఓ పక్క కేటీఆర్ విచారణ, మరో పక్క ఇటు హరీష్ రావు ఢిల్లీ పర్యటన, ఏం చేయబోతున్నారు, ఏం జరుగుతుంది అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది.